శ్రీ మాత్రే నమః. వారాహిదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేయలేకపోయాము అని బాధపడుతూ ఉంటారు. లేదు సగం చేసినాక ఇబ్బంది వచ్చి చేయలేకపోయాము అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ తొమ్మిది రోజులు పూజ చేయలేకపోయినా, అమ్మవారిని కొలుచుకోలేకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు చెప్పబోతున్నట్లుగా ఈ ఒక్కరోజు అయినా సరే అమ్మవారికి ఇప్పుడు చెప్పే విధంగా దీపం కనుక వెలిగించినట్లయితే ఆ తల్లి పూర్తి అనుగ్రహం అనేది పొందుతారనమాట. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, భూ సమస్యలు ఏవైనా తొలగిపోతాయి. మీ కోరికలు ఎలాంటివైనా సరే, ఎలాంటివైనా అంటే ధర్మబద్ధంగా ఉండే ప్రతి కోరికను ఆ తల్లి ఖచ్చితంగా తీరుస్తారు. అది ఎవ్వరికైనా సరే. అమ్మవారికి ఎలా దీపం పెట్టాలి అంటే కనుక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. అది ఎందులో అనేది నేను వీడియోలో చెప్తాను. అమ్మవారికి బెల్లం అంటే చాలా ప్రీతికరం కాబట్టి బెల్లంతో మీరు ఏమి చెయ్యలేకపోయినా కనీసం పానకమైనా సరే చేయొచ్చండి. బెల్లంతో పానకం చేసి దానిమ్మ గింజల్ని ప్రసాదంగా పెట్టండి అమ్మవారికి. ఎరుపు రంగు మందార పువ్వులతో కానీ ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజించినట్లయితే ఆ తల్లి వెంటనే మనకి చాలా మంచి మంచి కోరుకున్న కోరికలు అనేవి నెరవేరుస్తారు. ఎందుకంటే ఆ తల్లికి ఇష్టమైన దీపాన్ని, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాన్ని, ఆ తల్లికి ఇష్టమైన పుష్పాలతో మనం అమ్మవారిని పూజించి మన కోరికని విన్నవిస్తున్నాం కాబట్టి వెంటనే అమ్మవారు మన కోరికనైతే తీరుస్తారనమాట. ఆ దీపం ఎందులో పెట్టాలి అంటే అమ్మవారు భూవరాహస్వామికి సంబంధించి, అంటే భూమిలో పండేటువంటి దానికి సంబంధించినవి అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. అందులో ఒకటి కందదుంప. ఈ కందదుంపని కనుక మనం తీసుకొచ్చి ఒక ప్రమిదలాగా లోపలికి కొద్దిగా తీసి ఒక ప్రమిదలాగా చేసి విప్ప నూనెను వేసి దీపారాధన వెలిగించండి. చెప్తున్నా చూస్తున్నారు కదండి, మన ముందు వీడియోలో ఉన్నది కంద దుంప అనమాట. ఆ దుంపకి దీపంలాగా కొద్దిగా తీసివేసి విప్ప నూనె వేసి అమ్మవారికి దీపారాధన వెలిగించినట్లయితే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి విప్ప నూనెతో వెలిగించే దీపం అన్న కందదుంప అన్న చాలా ఇష్టం. మనం ఇలా వెలిగించటం వలన ఆ తల్లి మనల్ని త్వరగా చాలా త్వరితగతిన మన కోరికలు మన సమస్యలు అనేవి తీరుస్తారనమాట. గుర్తుంది కదండి, ప్రతి ఒక్కరూ కందదీపం వెలిగించి దానిమ్మ గింజలు ప్రసాదంగా పెట్టి అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించి పూజించినట్లయితే మీ కోరిక ఏదైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ ఈ పరిహారాన్ని అయితే చేయండి. Thank you, thanks for watching this అండి. స్వస్తి.